సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట.
ఇంకా చదువుతున్నా ఈ లోపు చెప్పాను. ఆ, స్వామి.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి మళ్ళీని. ఒకసారి చెప్పండి.
ఏ లేచుకోరా, కెమెరాతో తీద్దాం అనుకున్నాను.
జై. అదే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకానండి ఏమైనా మీకు వచ్చినాయి? భవాని మిస్ అయి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా సిస్టర్ అంటే మా కజిన్ సిస్టర్ వాళ్ళ గృహప్రవేశం అండి. తాడిచెట్లపాలెం అనమాట. అక్కడికి వెళ్ళాము, వెన్స్డే వెళ్ళామండి. వీడియోస్ లేట్ అయిపోవడానికి కారణం ఏంటంటే, నేను ఎప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే వీడియోస్ సరదాగా తీసి మీకు పెడుతూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను.
నెంబర్ ఫైవ్ నెంబర్ వన్
అయితే నా వాయిస్ కొంచెం దెబ్బ అయిపోయింది అనమాట, కొంచెం వాయిస్ పోయింది.
చిన్నది వచ్చిందేటి?
క్లైమేట్ కొంచెం బాగాలేదు కదండి అక్కడ. అంటే వాటర్ తాగను కానీ ఒక్కొక్కసారి ఆ వాటర్ తాగుతుంటే ఏమవుతుందంటే పడట్లేదు అనమాట, గొంతు పోతుంది. అలా గొంతు పోవటం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వీలు కాక ఈ వీడియో ఈరోజు పెట్టడం జరిగిందండి. లక్షవారం అయితే ఫుల్ క్లోజ్ అనమాట నాది, అసలు వాయిస్ రానేలేదు. బాబా గుడికి కూడా వెళ్ళలేదు ఆ రోజు, ఆరతి పాడలేదు, అలాగే భజనలో పార్టిసిపేట్ చేయడానికి కూడా కుదరలేదండి.
మా పద్మ పిన్ని ఫోటోగ్రాఫర్ ఈరోజు ఫంక్షన్కి అంతటికి ఫోటోలు తీస్తుంది ఇక్కడే. సీనిమయ్య
అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇదే అనమాట మా కజిన్ సిస్టర్, మా పిన్ అండి, తను కెమెరా వేసుకుంది కదా, వాళ్ళ పాప గృహప్రవేశం అనమాట.
అప్పుడమ్మాయి కూడా ఎంటర్ అయ్యారు. అప్పుడమ్మాయి దగ్గర ఫోటోలు తీస్తారా?
మా పిన్ అంటే తిను మా మాయ గారు వాళ్ళ సిస్టర్ అండి.
ఉమా పిక్చర్ ఇక కెమెరా పట్టుకుంది చూడు.
ఆ, ఆ.
అనకాపల్లిలో ఉంటుంది తను.
వినపడలేదు అయితే నేను లోపలికి వెళ్ళిపోయాను.
వాళ్ళ పెద్దమ్మాయి గృహప్రవేశం అనమాట. తాడి చెట్లపాలెంలో ఉంటారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళకి ఇండివిజువల్ హౌస్ అది ఉంది.
ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఇది ఫ్లాట్ అది తీసుకున్నారు, ఫార్టీ ల్యాక్స్ అండి.
దాని నచ్చదా? ఆహా.
బాగుందన్నమాట. అంటే వాళ్ళ రిలేటివ్స్దే, వాళ్ళందరూ ఒకే దగ్గర ఉందామనే ఉద్దేశంతో ఇలా ఫ్లాట్ అది తీసుకుంటాను.
ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇదే ఇది నీ పేరేంటి?
ఇంకా ఒక త్రీ మంత్స్ అలా టైం పడుతుంది. ఈలోపు మంచి రోజులు ఉన్నాయి కదా అని చెప్పి గృహప్రవేశం చేసుకుంది. అక్కడికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా వెళ్ళాము. ఎందుకంటే మావయ్య గారు వాళ్ళ చెల్లి కూతురిది కదా, అందుకు మేమందరం కూడా ఉండాలి కదండి.
ఆ, అది కరెక్టే కదా, అందుకే చెప్తాను.
అమ్మమ్మ అమ్మమ్మ గారి తరపు అనమాట మేమందరం కూడా.
ఇది దేవుడి కదా ఇది.
అందుకు మా మావయ్య గారు, మా అత్తయ్య గారు, నేను, మా వారు, మా చిన్నమాయిలు, చిన్నత్తలు, మా ఆడపడుచులు అందరం కూడా వెళ్ళామండి మొత్తం అందరూ.
ఆ.
ఇది పూజ రూమ్ అనమాట. ఇది అండి పూజ గది. ఇది హౌస్ అది సింపుల్గా చాలా బాగుంది. తయారు తయారైపోయిన తర్వాత పూర్తిగా ఇంకా బాగుంటుంది. నేను వెళ్ళబోసరికి సత్యనారాయణ వ్రతం అదే అయిపోయిందండి అప్పటికి.
ఆ.
ఇంకా అందరూ వస్తూ పోతూ ఉన్నారనమాట పెద్దవాళ్ళందరూ కూడా.
ఎవరు
మా అత్తగారు అప్పుడే మేము మేము వెళ్ళబోసరికి మా అత్తగారు వచ్చేసారు.
వంటగది కిచెన్
ఇది కిచెన్ అండి. కిచెన్లోని ఆల్రెడీ అక్కడ పాలు పొంగించడం అవన్నీ చేస్తారు కదా అవి. అక్కడ చిన్న బాల్కనీ లాగా ఇచ్చాడు అది. ఇదిగోండి, ఇది ఇలా ఇచ్చారనమాట.
ఇక్కడ బాల్కనీయా?
ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. బాగానే ఉందండి చూడడానికి, చక్కగా ఉంది.
ఏదో వెరైటీ.
ఇంకా అంటే హౌస్ అంతా రెడీ అయిన తర్వాత మనం చూస్తే అప్పుడు మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే వాళ్ళ హౌస్ కూడా పక్క పక్కనే, అందుకని ఆ పక్కదే తీసుకుంది.
మా చెల్లి మా చెల్లి ఇదంతా మొత్తం పూర్తి చేసింది.
ఇక్కడేమో మా శ్రీదేవి అనమాట, మా చెల్లి.
శ్రీదేవి అత్తేసాడు నీకు.
నేనే ప్రసాదం అంతా తినేస్తున్నాను, ఏదో కామెడీ చేస్తుంది తను, అలా తీసుకొచ్చిందండి.
గోధుమ అయిపోతుందా?
సత్యనారాయణ ప్రసాదం నిజంగా ఎంత టేస్ట్గా ఉంటుందండి. అది మామూలు గోధుమ నూకతో చేసింది కూడా బాగుంటుంది.
ఇదంతా హాలు
అది చేసి అందరికీ పంచుతారు కదండి, అలా అనమాట. ఇదంతా ఇదిగోండి మా ఫ్రెండ్ అరుణ, తిను
పదా పదా.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. అరుణ నాకు ఫ్రెండే, మా చెల్లికి కూడా ఫ్రెండ్ అండి.
ఏం చూస్తున్నావు అన్నా?
ఇల్లు చూపిస్తుంది మా ఫ్రెండ్, చూసేయండి.
హోమం చేశారా? ఇది బెడ్రూమ్. ఇది మా బుల్లత్తనా బుల్లిమాయ ఏం మాట్లాడుకుంటారు సీక్రెట్లు.
Two bedrooms.
ఇది ఒక బెడ్రూమా? అటాచా? మాస్టర్ బెడ్రూమ్ ఏంటిది? ఓ రెండు నెలల పడుతుందా టైము? ఫిబ్రవరికా? వీళ్ళ ప్లేస్ వీళ్ళ ప్లేసారా?
రూమ్స్ అవి కూడా పెద్దవే, బాగున్నాయండి.
వీళ్ళ ప్లేస్ ఇలా గ్రూప్ కాదా?
మంచి రోజులు అని చెప్పి దిగిపోయారనమాట, ఇంకా పూర్తి కాకుండానే.
నెక్స్ట్ అంతేనా? ఇక్కడేదే ఇక్కడే. ఆహా, జనరల్.
మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి, మామూలు జనరల్గా ఒక బాత్రూమ్ అది ఉంది. ఇదండి హౌస్ అంతా. ఇది హాల్ అనమాట. ఇదంతా హాల్. అక్కడ మేము అందరం కూర్చొని ఇగండి మా గ్యాంగ్ అంతా, కొంతాల ఫ్యామిలీ మొత్తం అందరూ. ఇంకా గెస్ట్లు ఒకరు ఒకరు అలా వస్తున్నారు.
కట్టుకొచ్చిందే నాకు లేదు
వీళ్ళిద్దరు సిస్టర్స్ అండి. ఇగో తినదే అనమాట.
శైలు శ్రీదేవి సిరీస్ అనేస్తాను.
తిను శైలజ, తిను భవానీ. భవానీ గృహప్రవేశం అనమాట. ఇప్పుడు శ్రీదేవి వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్లు అవి పెడుతుంది.
చిన్నపిల్లలు
ఇదిగోండి వీళ్ళు ముగ్గురు ఆ ఉమా పిన్ని అన్నాను కదా ఇందాక, వాళ్ళ పిల్లలు అనమాట. ఈ పెద్ద పాప గృహప్రవేశం ఇప్పుడు. అంటే ఈ మధ్య నేను శివలింగాలు అవన్నీ చేపిస్తాను అనమాట. అంటే నాకు అప్పచెప్పారు, అది మీకు కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కోటి శివలింగాల యజ్ఞంలో మేము కూడా భాగస్తులుగా ఉన్నాం అనమాట. అందువల్ల అవి చేయించడం వల్ల నాకు కొంచెం టైం దొరకట్లేదండి. అయినా సరే వీలైనంత వరకు ఈ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వాలి కదా. ఒకవైపు మన చుట్టాలు కంపల్సరీగా మనం వెళ్తూ ఉండాలి. అక్కడికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకొని ఒకవైపు ఈ కోటి శివలింగాలు వీటి దగ్గర ఉండటం వల్ల ఈ వీడియోస్ అన్నీ కొంచెం చేయడం లేట్ అయిపోతుందండి. అంటే నా వీడియోస్ ఓ ఎక్స్ట్రాడినరీ అని కాదు, ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఏదో ఇలా షేర్ చేద్దామని అనుకుంటున్నాను, అందుకే షేర్ చేయడం జరుగుతుందండి. కొంచెం లేట్ అయినా షేర్ చేస్తున్నాను. భోజనాలు అండి, భోజనాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి, బాగా పెట్టారు కూడా. అక్కడ చక్కగా వీధుల్లోనే అందరూ కదా, వీధుల్లోకి తెచ్చుకొని అక్కడ అందరూ ప్లేట్లో తింటుంటే చూడడానికి భలే ముచ్చటగా ఉందండి నిజంగా. మా అమ్మాళ్ళ ఇల్లు అవి గుర్తొచ్చాయి అనమాట. ఆ సందులు అవన్నీ మా అమ్మాళ్ళ ఇంట్లో అంటే అనకాపల్లి గవరపల్లిలో సందులు అవి ఎలా ఉంటాయో అలాగుండి చాలా నీట్గా వాళ్ళ సొంత ఫంక్షన్ లాగా అక్కడ వీధుల్లో కూర్చొని అందరూ అరుగుల మీద కూర్చొని భోజనాలు చేయటం అవన్నీ భలే అంటే భలే నచ్చింది నాకైతే. చూడడానికి చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మేము సాయంత్రం అయిపోయింది. మా ఆడపడుచు ఇల్లే పక్కన అనమాట, వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి మేము ఇంకా బయలుదేరిపోయామండి.
దగ్గ దగ్గరలో ఉంటుందని తీసుకున్నాం కదా బాగుంది.
అందరూ వచ్చారు, చాలా ఎక్కువ మందిని పిలుచుకుంది తను. అందరూ కూడా వచ్చారు.
దగ్గర అవునా, మంచిదేలే, బాగుంది ఐడియా.
ఇదిగోండి భవానీ అనమాట, తనే అందరినీ రిసీవ్ చేసుకుంటుంది కదా తను అనమాట. తన గృహప్రవేశం, వాళ్ళ హస్బెండ్ గౌరీ తిను. ఇదిగోండి మా ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు ఇంటికి వచ్చేసామండి.
నువ్వు ఉన్నా సరే నాకు ప్రాబ్లం లేదు మమ్మీ. నీకే నీకు వీడియో తీద్దామని
ఇదిగోండి మా మమ్మీ, మా ఆడ మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు అనమాట. నాకు చాలా ఇష్టం అండి. అసలు ఎప్పుడు ఒంట్లో ఒంట్లో బాగుండదు తనకి, కానీ నేను చాలా బాగున్నాను అని నవ్వుతూ ఎప్పుడూ ఉంటుందండి నిజంగా.
డ్యాన్స్ కూడా చేద్దామని. డ్యాన్స్ తీ.
ఆవిడ దగ్గర నుంచి అది ఎవరైనా నేర్చుకోవచ్చు.
బాయ్. అక్కడి నుంచి బాయ్ చెప్తుంది.
ఇదిగోండి ఇంకా మేము ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది బుధవారం జరిగింది ఫంక్షన్.
బాయ్ అయితే ఇది హౌస్.
బుధవారం ఇదంతా ఇది జరిగింది మీకు పెడుతున్నాను. మా పెద్ద ఆడపడుచు పైన ఉందన్నమాట, మాకు బాయ్ చెప్తుంది ఫ్రెండ్స్.
బాయ్ దేవి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye bye.